ఈ వారం Karkataka Rassi వారిని పరిశీలిస్తే గురుడు రాజ్యంలో ఉన్నాడు, 4వ స్థానంలో శని ఉన్నాడు. కాబట్టి ఆచితూచి ఆలోచించి చేసుకోవడం చాలా మంచిది. పునర్వసు నక్షత్ర జాతకులు తమ భార్య యొక్క ఆరోగ్యాన్ని చాలా శ్రద్ధగా చూసుకోవాలి. పుష్యమి నక్షత్ర జాతకులు భార్యా విషయకమైనటువంటి కోపానికి గురి అయి ఉండేటటువంటి అవకాశం బాగా కనిపిస్తోంది. ఆశ్లేష నక్షత్ర జాతకులకి అయిన వారు ఎవరో కానివారు ఎవరో తమ బంధువుల్లో స్పష్టంగా తెలిసే అవకాశం ఈ వారంలో కనిపిస్తోంది. మొత్తం మీద ఆత్మ పరిశోధన, తమని గురించి తాము ఆలోచించుకోవడం ఈ వారం ఈ రాశి వారికి బాగా కనిపిస్తోంది. దైవపరంగా అయితే శ్రీ విష్ణు సహస్రనామాన్ని పఠించాలి. దానపరంగా అయితే అఖండం అంటారే దేవాలయాల్లో ఉండేది, ఆ దీపానికి నూనెని దానం చేయడం మంచిది. ప్రధానంగా ఈ రాశివారు ఈ వారం అంతా కూడా మౌనాన్ని ఆశ్రయిస్తూ కోపాన్ని విడనాడడం చాలా మంచిది.